హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to the my channel. ఈరోజైతే మనకు ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇల్లు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి, అదేవిధంగా ఒక చిన్న బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎందుకంటే ఇంట్లో మెయిన్ ఎలివేషన్ చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ అర్థమవుతుందండి. మంచి కలర్స్తో, అదేవిధంగా మంచి కలర్ కాంబినేషన్తో ఇల్లు అయితే చాలా చక్కగా డిజైన్ చేస్తూ, అదేవిధంగా మనం ఇక్కడ లోపల ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే మనకు మెట్ల సైడ్ అయితే వర్షం నీళ్లు కిందికి రాకుండా కూడా ఒక రూఫ్ అయితే కట్టడం జరిగిందండి. అదేవిధంగా మూడు వాల్స్కి టైల్స్తో ఇక్కడ మెయిన్ గేట్కి మెయిన్ సేఫ్టీ గేట్ ఇస్తూ, అదేవిధంగా మెయిన్ గేట్ వచ్చేసి మెయిన్ డోర్ పాలిష్ డోర్ అయితే లేదండి, రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా లోపల హాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకు ఒక చక్కటి ఆర్ట్స్తో, అదేవిధంగా ఒక చక్కటి కలర్తో చాలా చక్కగా డిజైన్ అయితే వేయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం వాల్స్ చూసుకున్నట్లయితే మనకు టెక్స్చరు మెటలాక్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగింది. టీవీ యూనిట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎందుకంటే ఆర్ట్స్తో మంచి కలర్తో చాలా చక్కగా సింపుల్ లుక్తో, అదేవిధంగా మనకు వాషింగ్ చేసుకోవడానికి కూడా వాషింగ్ మిషన్ వాషింగ్ బేషన్ అయితే ఉందండి. అదేవిధంగా మీకు మీ బడ్జెట్ ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ అయితే ఇల్లు అయితే మీకు పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న కలర్ కాంబినేషన్, అదేవిధంగా సీలింగ్ చూసుకున్నట్లయితే చాలా న్యాచురల్గా చాలా చక్కగా మంచి అంబియన్స్తో లుక్ చేయడం జరిగింది అని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ అండి. మీకు ఓపెన్ కిచెన్ కూడా ఇస్తూ, అదేవిధంగా డిజైన్తో చాలా చక్కగా అయితే చూడ్డానికి మాత్రం లుక్గా అంత గ్రాండ్గా ఉందండి. ఇక్కడ మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు ఈ ఇంటి ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అయినా కూడా ఇల్లు మాత్రం చాలా చక్కగా గ్రాండ్గా అయితే కట్టడం జరిగిందండి. లోపల మాత్రం కలర్స్ చాలా చక్కగా, అదేవిధంగా డిజైన్స్ కూడా వేయడం జరిగిందండి.
ఈ మనకు చుట్టుపక్కల హౌసెస్ మధ్యలో కావాలి, రోడ్డుకు దగ్గర కావాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు చాలా చక్కగా సరిపోతుంది. మెయిన్ రోడ్డు నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుందండి. ఇది మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అయినా కూడా ఇల్లు మాత్రం చాలా చక్కగా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా చెన్నమ్మ సర్కిల్, డీమార్ట్, కొత్త బస్ స్టాండ్కి అయితే జస్ట్ టూ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి ఈ హౌస్. ఎవరికైనా కావాలనుకుంటే తప్పక మా నంబర్ను కాంటాక్ట్ అవ్వగలరు. ఇంటి సైజు వచ్చేసి మనకు పదమూడు ఇంటూ నలభై అండి. పదమూడు ఇంటూ నలభై. ఈ ఇంటి one point two five cents అయితే ఉంటుంది. ఇంటి ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. వెస్ట్ ఫేస్, ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంటి ప్రైస్ వచ్చేసి మనకు ఓనర్ గారు థర్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఓనర్ గారు థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఇంకా మోర్ వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for the watching.